Hi friends, welcome to PS Tvmix. ఈ రోజు మనం కోళ్ల బ్రీడర్స్ లో రారాజు, కోళ్ల పందాలకు పంపించే పుంజుల్ని, కోళ్ల పందాలకు పుంజులు పంపించే మనగాడు శ్రీనివాసరావు గారిని కలుసుకోబోతున్నాం. ఆయనది ఈపురుపాలెం. ఆయన దగ్గర ఏమేమి కోళ్ళ బ్రీడ్స్ ఉన్నాయి, వాటి యొక్క రకాలు, వాటి పెంపకం గురించి, వాటిని ఏ విధంగా మనం పందాలకు తీసుకెళ్ళాలనే మెలకువలు తెలుసుకుందాం. ఈ రోజు మనం ఈ శ్రీనివాసరావు గారిని కలుసుకోవడానికి వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళ ఫామ్ దగ్గర చూశానండి, ఈ చెట్లు ఉన్నాయి, సఫర్ పంచ చెట్లు చాలా బాగున్నాయి. నెక్స్ట్ సపోటా చెట్లు, నెక్స్ట్ బొప్పాయికాయ చెట్లు, అంతా ఒక అడవి లాగా ఉంది, చాలా బాగా పెంచుతున్నారు. ఇప్పుడు మనం శ్రీనివాసరావు గారి ఫామ్లోకి అడుగు పెడుతున్నాం. నమస్కారం అండి. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు కోళ్ళు బాగా పెంచుతారని చెప్పి విన్నానండి. కోళ్ళల్లో కూడా మీరు గొప్ప నెంబర్ 1 బ్రీడర్ అని కూడా తెలుసుకున్నాను. మీరు పందెం చేసే వాళ్ళకి మంచి మంచి కోళ్ళను సప్లై చేస్తారని తెలుసు సార్. మా ఛానల్కి కూడా మీ కోళ్ళను పరిచయం చేస్తారని ఇక్కడికి వచ్చామండి.
అవును సార్, నేను బీటర్నే, బీటర్ చేపిస్తున్నాను. మంచి మంచి పిచ్చివాటం కోళ్ళను తీసుకొచ్చి బ్రీడింగ్ తీపిస్తుంటాను. పెద్దవి చేసిన తర్వాత పందెగాళ్ళకి అమ్ముతుంటాను. చిన్నపిల్లలు కూడా తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. నేను ఎప్పుడు బీడింగ్తోనే నేను పెంచి పెంచి పెద్ద చేస్తుంటాను. పెద్ద చేసి వాటిని పందిగాళ్ళకి అమ్ముతునేది వాస్తవం. ఇది నేను గతంలో విడిగాల కోళ్ళు పెంచేవాడిని దాదాపు 30 సంవత్సరాల క్రితం. ఆ తర్వాత కత్తి పందాల కోళ్ళు పెంచుతూ వచ్చాను. అంటే ఇప్పుడు ఈ మధ్య రిచ్చివాటం కోళ్ళు, ఏంది మెట్టవాటం కోళ్ళు, భీమవరం కోళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఊళ్ళో చెప్తూ ఉంటే వాటిని తీసుకొచ్చి నేను బ్రీడింగ్ చేసి పెద్ద చేసి అమ్ముతూ ఉంటాను. నేను భీమవరం నుంచి పుంజులు తీసుకొచ్చాను. అది 2 లక్షల రూపాయల పుంజు. నేను బ్రీడింగ్ కోసం 70,000 పెట్టి తెచ్చాను. ఆ బ్రీడింగ్తో ఇవన్నీ కూడా ఈ ఫామ్ అంతా కూడా ఏర్పాటు చేశాను.
మీ దగ్గర ఉన్న మంచి మంచి పందెం కోళ్ళను పరిచయం చేయండి సార్.
అలాగే సార్.
ఓకే సార్, ఏం సార్ ఈ కోడి ఇంత మంచి రిచ్ వాటంగా ఉంది.
ఇవి పిచ్చివాటం కక్కిర. ఈ కక్కిర బాగా పోట్లాడుతుంది. మంచి రిచ్చి వాటం బీడర్ అన్నమాట. ఇది బ్రీడింగ్ చేసే కోడి. ఈ బీడర్ని sankranti పందానికి తయారు చేస్తున్నాను. నా దగ్గరికి వాళ్ళు వచ్చి తీసుకెళ్తుంటారు కదా, ఎవరో ఒకళ్ళు వచ్చి కొనుక్కెళ్తారని చెప్పి తయారు చేస్తున్నాను.
కోడి ఏ బ్రీడ్ అండి?
దీన్ని గాజు కక్కిర అంటారు. ఇది మెట్టవాటం కోడి. ఆల్రెడీ బాపట్ల వాళ్ళు తీసుకెళ్ళి 2 సార్లు పందెం వేసి తీసుకొచ్చారు. దీన్ని బీడర్గా వేసాం మేము.
I've been flying from town to town, from London to Taiwan. I've been all around.
కోళ్ళు లోపల ఫామ్లో ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇదేనండి కోళ్ళ ఫాము. ఇందులో పందానికి పనికి వచ్చే కోళ్ళని లోపల జాబుల్లో వేసి పెంచుతాము. ఇది కక్కెర పుంజు అంటారు. పందానికి రెడీ అవుతుంది. ఇప్పుడైనా రెడీగా వేసుకోవచ్చు. దీని హైట్ వచ్చేసేసి 22.5. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వస్తే రెడీగా ఇచ్చేస్తాం.
వెయిట్
ఇది పండక్కి పెద్ద పంది వేసుకోవడానికి పనికి వచ్చింది. దీని సైజు వచ్చేసి 23.5 ఉంటుంది. మంచి పెద్ద దెబ్బలేస్తుంది. దీని పేరు కాకిడేగ అంటారు. బాగా పోట్లాడుద్ది. దీని సైజు వచ్చి 23 సైజు. పండక్కి పెద్ద పందానికి పనికొస్తుంది.
We are heroes tonight.
ఈ తెల్లనేవిలి పుంజు 24 సైజు ఉంటుంది. బాగా పోట్లాడుద్ది. పండక్కి అయితే బాగా బేటర్ కూడా ఉపయోగపడుద్ది. పోట్లాట కూడా బాగా పోట్లాడుద్ది. ఇది మెట్టవాటం కోడి, కక్కిర అంటారు.
చెప్పండి.
23.5 సైజు ఉంటుంది. బాగా పెద్ద పెద్ద దెబ్బలేసుద్ది. Speed fighter.
మీరు ఇంత పెద్ద ఫామ్ నడుపుతున్నారు కదండి, దీనివల్ల మీకు ఎంత ఖర్చు అవుతుంది నెలకి? అసలు ఏంటి దీనికి మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారు? మీకు అసలు ఎట్లా?
నేను పందాలు వేయను. నేను చిన్నప్పటి నుంచి కూడా కోళ్ళు పెంచుతూ పెంచిన కోడిని అమ్మటమే కానీ పందానికి తీసుకెళ్ళడం, పందాలు వేయటం నా చేత కాదు అసలు ఎప్పుడు కూడా. ఇదో సరదాగా నేను మొదలుపెట్టాను. ఆ సరదాగా ఇప్పుడు కూడా గడిచిపోతూ ఉంది.
దాన్నే వృత్తిగా మార్చుకున్నారా అండి?
దాన్ని వృత్తి ఏం కాదు, మా వృత్తి వేరు, హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ మాది. అందువల్ల ఏంటంటే ఇదేంటంటే ఏదో సరదా కోసం పెంచుతూ ఉన్నాను, గ్యాప్ పెంచుతూ ఉన్నాను.
హాబీ లాగా.
గుడ్లు వచ్చినాయి అనుకోండి, ఎవరికన్నా కావాలంటే నచ్చితే గుడ్లు అమ్ముతుంటాను. పిల్లలు తీసిన తర్వాత పిల్లల్ని కాస్త ఒక నెల ఆగిన తర్వాత కానీ 2 నెలలు ఆగిన తర్వాత కానీ ఎవరన్నా వస్తుంటారు, వాళ్ళకు ఒక కూటుగా అమ్మేసేస్తుంటారు. ఓ 10 పిల్లలు, 15 పిల్లలు, 20 పిల్లలు అని అట్లా కూటుగా అమ్ముతుంటాను. కానీ సింగిల్ సింగిల్గా అమ్మను.
అవునండి, ఈ పిల్లల్ని లైట్ కింద ఎందుకు వేశారు?
ఈ పిల్లలు పుట్టిన తర్వాత తల్లి వేడి చాలదు. చాలనందువల్ల ఈ లైట్ కింద పెడితే తల్లి వేడి సరిపోద్ది అనమాట. అందుకోసమని ఈ పిల్లల్ని వేడి కోసమని ఈ లైట్ కింద పెడుతుంటాం. ఒక నెల పాటు ఇట్లానే ఉంచుతుంటాం. నెల తర్వాత నుంచి బయటికి తీస్తాం.
ఇది ఎర్రకట్ట అబ్రాస్ అంటారు. పండక్కి బాగా పనిచేస్తుంది. మంచి సాలు ఈ కోడి, పెద్ద పెద్ద దెబ్బలు వేసుద్ది, బాగా పోట్లాడుద్ది.
ఈ కోళ్ళను ఎందుకండి సపరేట్ గా ఉంచారు?
ఇవి పెట్టలండి. మనకి పనికొచ్చే పెట్టలను ఏమైనా బ్రీడింగ్కి వేస్తాము. పనికిరాని పెట్టలను ఇలా సైడు గదిలో వేసేసేసి వీటిని పొదగేయటానికి ఉపయోగపెడతాం.
ఎందుకంటే చాలా చల్లగా ఉందండి. ఇలా సెటప్ ఎలా చేశారు? ఈ చెట్టు లోపల ఇలా ఫ్రేమ్ వర్క్ అనేది ఎలా చేసి, ఇది ఏంటి, దేనికి సంబంధించి?
దానికి ఇక్కడ ఈ జల్లిని ఏర్పాటు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా 6 గదులు. ఈ 6 గదుల్లో కూడా పెట్టలను పొదగేయటానికి మాత్రమే ఉపయోగపెడతాం. ఇక అంతకన్నా దేనికి పనికిరాదు ఇది. పెట్టలను పొదగేయటానికి ఇందులో ఏర్పాటు చేసామన్నమాట ఈ జల్లెడ వరకు.
ఒక పెట్ట కింద ఎన్ని గుడ్లు పొదిగేస్తారండి?
సుమారు 11 గుడ్ల వరకు వేస్తాము. దానిలో 50% మాత్రమే వస్తాయి. ఒక్కో పెట్ట అయితే 60-70% వరకు కూడా చేస్తుంటాయి. కానీ ఎక్కువ శాతం 50% వేసుకోవాల్సింది అంతే, అంతకన్నా పెచ్చు మాత్రం రాదు, అవకాశం లేదు, మురిగిపోతాయి గుడ్లు.
అంటే 100% వచ్చేది ఏమి ఉండవు. ఓకే, అంటే ఎందుకు వల్ల అని ఏదన్నా కారణం ఏమన్నా?
ఆ పెట్ట వేడి చాలకపోయినందువల్ల కానీ, లేదు క్రాసింగ్ పుంజు అనేది క్రాసింగ్ కావటం తగ్గినందువల్ల కానీ గుడ్లు మురిగిపోయే అవకాశాలు ఉంటాయి.
ఓకే,
ఇవి 50% అవుతున్నాయి అంటే 50% నష్టపోతున్నాం అంటాం. కానీ నష్టపోయినా పర్లేదు, మనం ఒక 5-6 పెట్టలు ఉన్నాయనుకోండి, ఆ పెట్టల్లో 5 కార్లు గుడ్లు పెడితే 5 11 61 గుడ్డు వచ్చింది.
అది
ఈ 61 గుడ్లు కూడా ఒక్కో పెట్ట కింద వేసేసేస్తాం. వేసిన తర్వాత 50% అంటే 25 గుడ్లు వస్తాయి అనుకోండి. ఈ 25 గుడ్లని పిల్లలు బాగా చక్రంగా పెరిగి పెద్దవి అయితే ఈ పోయిన నష్టం ఇబ్బంది ఏం లేదు, అది పెద్ద సమస్య ఏం కాదు, కవర్ అయిపోద్ది లేదే.
కవర్ చేస్తా.
కానీ పుట్టిన పిల్లను బ్రతికించుకోవటమే గొప్పతనం.
అది
అది బ్రతికించిన తర్వాత నష్టపోవాల్సిన అవసరం లేదు. పిల్లను బ్రతికించ
దానికి మీరు ఏమన్నా చర్యలు ఏమైనా తీసుకున్నారండి ఎట్లా జాగ్రత్తగా చేయడానికి?
దానికి మెడిసిన్స్ వాడుతుంటాం. చిన్నపిల్లలప్పుడు ఫుడ్, మంచి ఫుడ్ వాడతాం, బలమైన ఫుడ్ వాడతాం, టానిక్ బలమైన టానిక్లు వాడతాం, మంచి ఆహారం పెట్టి జబ్బు రాకుండా ఉండటానికి ముందుగానే నీళ్ళలో మందులు వాడతాం. అవి వాడినందువల్ల ఏంటంటే పిల్ల బ్రతకడానికి అవకాశంగా ఉంటుంది. లేకపోతే అవి పట్టించుకోకుండా వదిలేసేసి గమ్ముగా ఊరుకుంటే మామూలుగా ఇళ్ళ దగ్గర పెట్టలను పొదగేసి వదిలేసేస్తారు. అవి ఒక్కోటి పిచ్చి కూడా చేస్తాయి పిల్లలు. అలాంటి ఏమవుతాయంటే గాలికి తిరుగుతూ చచ్చిపోతుంటాయి. మనం ఏంటంటే వీటిని ఇంటి దగ్గరే పెట్టుకొని జాగ్రత్త చేస్తాం కాబట్టి మెడిసిన్స్ కంపల్సరీ, తప్పనిసరిగా మెడిసిన్స్ వాడి పిల్లల్ని బ్రతికించుకుంటే ఈ 50% గుడ్లు పోయినా ఇబ్బంది లేదు. ఉన్న 50% జాగ్రత్త చేసుకుంటే చాలు, ఆదాయం వస్తుంది, దానిలో సమస్య లేదు.
ఓకే.
పోయిన ఏ గుడ్డని బాధపడాల్సిన పని.
Cocaine in my nose, got rose in my cup though. Started climbing my pole, she got me locked in on.
ఇప్పుడు దాకా మీరు చూసినటువంటి ఈ పెట్టలన్నీ కూడా బ్రీడింగ్కి వాడతాం. దీని మీదకి కనీసం ఒక 50,000 రూపాయల పుంజులు అట్లాంటివి వేసి బ్రీడింగ్ తీపిస్తాం. తీపించి వాటిని పిల్లలు చేయించి పిల్లలుగా అమ్ముతుంటాం, పెద్దవి చేసి అమ్ముతుంటాం అనమాట. అది
పిల్లలు ఏ బ్రీడ్ అండి?
ఈ పిల్లలు మెత్తవాటం పుంజు, పెద్ద పుంజుని చూపించాను చూడండి, దాని చూడండి. ఇది మెత్తవాటం పుంజు, మెత్తవాటం పెట్టకి కక్కిర పుంజుకి వచ్చినాయి అనమాట. అబ్రాసు పెట్టకి కక్కిర పుంజుకి వచ్చినటువంటి పిల్లలు ఇవి. ఈ మంచి హైలైట్ పోట్లాడే పిల్లలు ఇవి. ఈ మెడిసిన్స్ మొత్తం కూడా కోల్డ్ మెడిసిన్స్. ఇవేంటంటే లివర్ టానిక్లు, ఇవి బలానికి, ఇవి జలుబు చేసినప్పుడు వాడే మెడిసిన్స్. ఇదేమన్నా కాల్షియం ఎముకల బలానికి, ఇదేమన్నా ఏదైనా రోగాలు వచ్చినప్పుడు వాటర్లో కలిపి ఇస్తాము. ఇది కూడా వాటర్లో కలిపి మామూలుగా అన్ని కోళ్ళకి వాటర్లో నీళ్ళ తొట్టులో కలిపి ఈ పొడి వేస్తాము. ఇదేమన్నా పురుగు మందు, పురుగు నెలకు ఒకసారి పురుగు వేస్తూ ఉంటాం. ఇలా బ్రీడింగ్ చేసి పిల్లల్ని అన్నీ కూడా దెబ్బ తినకుండా జాగ్రత్తగా పెంచి ఎవరన్నా వచ్చి యూనిట్గా అడుగుతుంటారు. 10, 12 పిల్లలని సెట్గా అడిగినప్పుడు మేము ఈ సెట్ మొత్తం కూడా ఇంత కాస్ట్ అవుతాయి అని చెబుతాం. వాళ్ళు ఏదో కుడియడంగా రేట్ ఇచ్చి తీసుకెళ్ళిపోతుంటారు. మా కోళ్ళ ఫామ్ పేరు విఎస్ఆర్ ఫామ్. మా ఫాము ఈపురుపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా, విజయలక్ష్మి ఈపురుపాలెం విజయలక్ష్మి థియేటర్ వెనక మా ఫామ్. ఎవరికైనా కావాలనుకుంటే కోళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. 9246839222.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly.
Above the sky. We are heroes tonight. Yeah. We heroes tonight.
నిజంగా ఈరోజు ఎక్కువ షారు కాదు.
We will fly above the sky. We are heroes tonight. Yeah.
Yes.
ఇంత గొప్ప ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
Okay boss.